హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో వర్క్ అవుతుంది అనుకున్నప్పుడే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి టిప్స్ వల్ల మన టైం సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. అందరి ఇళ్ళలో కూడా ఇలాంటి టిష్యూ బాక్సెస్ అయితే ఉంటాయి కదా. వన్స్ టిష్యూస్ అయిపోయిన తర్వాత ఆ బాక్సెస్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయకుండా దాన్ని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఇలాంటి క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, మనం వెజిటబుల్స్ కానీ గ్రాసరీస్ కానీ తెచ్చుకున్నప్పుడు ఇలా క్యారీ బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. వాటిని చెత్త వేసి పడేయడానికి అయితే వాడుతూ ఉంటాము. ఇలా క్యారీ బ్యాగ్స్ ఎక్కువగా అయ్యాయి అనుకోండి, ఎక్కడో దగ్గర పెట్టేస్తాము. ఆ స్పేస్ అనేది ఎక్కువగా ఆక్యుపై చేస్తాయి, చూడడానికి కూడా చాలా అసహ్యంగా ఉంటుంది. సో ఇలా సింపుల్గా కనుక ట్రై చేశారనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. క్యారీ బ్యాగ్స్ అనేది కూడా మనకి చాలా ఈజీగా దొరుకుతాయి. అన్నీ కూడా ఈజీ వేలో ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇలా బాక్స్లో పెట్టేసి మనకి టూ ఇన్ వన్ ప్లాస్టర్ ఉంటుంది కదా, దీన్ని బ్యాక్ సైడ్ స్టిక్ చేసి మనం కిచెన్లో ఒక వాల్కి కనుక స్టిక్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి కావాలి అనుకున్నప్పుడు చాలా ఈజీగా తీసుకోవచ్చు, చాలా ఈజీగా దొరుకుతాయి. మనకి అందులోకి ఈజీగా ఫిక్స్ చేసుకోవచ్చు, ఈజీగా కూడా రిమూవ్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి బొద్దింకలు కూడా కిచెన్లో తిరగకుండా ఉంటాయి. చూడడానికైతే చాలా నీట్గానైతే ఉంటుంది. టిప్ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా ప్రతి కర్రీలోనూ కూడా కరివేపాకు కరివేపాకు కొత్తిమీర కామన్గా వాడుతూ ఉంటాము. మనకి ప్రజెంట్ అయితే ఫ్రిడ్జెస్ ఉన్నాయి. కొంతమంది బ్యాచిలర్ రూమ్స్లోనైతే ఫ్రిడ్జ్లు అలాంటివి అయితే ఉండవు కదా. ఫ్రిడ్జ్ లేకపోయినా సరే కొత్తిమీరను మనకి one week or ten days వరకు ఫ్రెష్గా ఉండాలి, స్టోర్ చేసుకోవాలి అంటే ఈ విధంగా కనుక చేశారు అనుకోండి, మనకి one week or ten days అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కొత్తిమీర అనేది చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత రబ్బర్ కానీ థ్రెడ్ కానీ ఉంటే దాన్ని కట్ చేసుకోవాలి. తర్వాత లోపల కొంచెం కుళ్ళిపోయిన ఏదైనా పండుగ ఉన్న ఆకులు కానీ లేదో ఏదైనా వల్లిపోయిన ఆకులు ఉంటాయి కదా, వాటి అన్నిటినీ కూడా రిమూవ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి ఏదైతే వేర్లు అంటే కాడల భాగం ఉంటుంది కదా, మొత్తం కూడా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ఎంటీ బాక్స్ తీసుకొని మనకి కాటన్ క్లాత్ ఉంటుంది కదా, అది కొంచెం తడిగా ఉండేలాగా చూసుకోవాలి. కొంచెం తడిగా చేసేసి ఇలా ఒక పెద్దగా ఉండే బాక్స్ అంటే కొంచెం రౌండ్గా పెద్దగా ఉన్న బాక్స్ని తీసుకోవాలి. సో అప్పుడే మనకి ఏంటంటే కరివేపాకు కానీ కొత్తిమీర కానీ కుళ్ళిపోకుండా ఉంటుంది. ఇలా బాక్స్లో అడుగున ఇలా క్లాత్ అనేది వేసుకొని దానిపై నుండి టిష్యూ పేపర్ వేసి కనుక కవర్ చేసి మనం పెట్టాము అనుకోండి, మనకి one week or ten days అయినా సరే కొత్తిమీర అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. మనం ఎవ్రీడే టిష్యూ పేపర్ కానీ కాటన్ క్లాత్ కానీ చేంజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలా చేయడం వల్ల మనకి చాలా రోజుల వరకు కొత్తిమీర అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనకి ఆల్రెడీ వేర్లు కుళ్ళింది అంతా తీసేసాం కాబట్టి మనకి కొత్తిమీర అనేది కుళ్ళిపోకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఫ్రిడ్జ్ లేని వాళ్ళు కూడా కొత్తిమీరని ఈజీగానైతే స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనము ఇలాంటి మట్టి గాజులు అయితే వేసుకుంటూ ఉంటాం కదా. ఇలాంటి మట్టి గాజులు షైనింగ్ ఎక్కువగా ఉంటాయి, మెరుపు కూడా వస్తూ ఉంటాయి. సో ఇలా మెరుపు వచ్చే గాజులు కనుక మనం కొనుక్కున్నాము అనుకోండి, డైరెక్ట్గా వేసుకోవడం వల్ల హ్యాండ్స్కి మొత్తం కూడా మెరుపు అనేది అంటేస్తుంది. కొన్నిసార్లు ఏంటంటే శారీస్కి కూడా తగిలేసి శారీస్ కూడా డ్యామేజ్ అవుతూ ఉంటాయి. సో అలా డ్యామేజ్ అవ్వకుండా బ్యాంగిల్స్ అనేది షైనింగ్ తగ్గకుండా ఉండాలి అంటే మనం వేసుకోవడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు ఇలా హాట్ వాటర్లో వేసేసి తర్వాత హాట్ వాటర్ నుండి తీసేసి మనం కాటన్ క్లాత్తో వాటర్ అంతా తుడిచేసి బ్యాంగిల్స్ కనుక వేసుకున్నాము అనుకోండి, బ్యాంగిల్స్ అనేది మంచి షైనింగ్ అనేది ఉంటాయి. అలాగే ఆ మెరుపు అనేది కూడా మనం వేసుకున్నప్పుడు కానీ చీరలకి కానీ అంటుకోకుండా అలాగే స్టిక్ అయి గట్టిగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో నిత్య దీపారాధన అయితే చేస్తూ ఉంటాము. కార్తీక మాసంలోనైతే ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ఉంటారు కదా. అలా దీపారాధన చేసినప్పుడు మనకి ఇంట్లో మంచి సువాసన రావాలి, ఇల్లంతా మంచి స్మెల్ రావాలి, పాజిటివ్ ఎనర్జీ ఉండాలి అంటే మనం దీపం వెలిగించిన తర్వాత అందులో కొంచెం జవాదు పౌడర్ని కనుక వేసాము అనుకోండి, ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తుంది, ఇంట్లో అంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఇలాంటి సాక్సెస్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి, హస్బెండ్వి కానీ పిల్లలవి కానీ ఉంటూ ఉంటాయి కదా. ఎప్పుడైనా సరే మనము సాక్సెస్ని వాష్ చేసి మనం డైరెక్ట్గా కబోర్డ్లో పెట్టాము అనుకోండి, కొన్నిసార్లు సాక్సెస్ అనేవి చిన్నగా ఉంటాయి కాబట్టి మిస్ అయ్యి ఎక్కడో పడిపోతూ ఉంటాయి. సో అలా అడి పడిపోకుండా ఉండాలి, రెండు ఒకే దగ్గర ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఒకటి అడ్డము ఒకటి నిలువుగా వేసేసి ఇలా ఫోల్డ్ చేసి కనుక పెట్టాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. మనం ఎక్కడ పెట్టినా కూడా రెండు సాక్సులు అనేది చాలా ఈజీగానైతే దొరుకుతాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ప్రెషర్ కుక్కర్ని అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. మనం ప్రెషర్ కుక్కర్ని వాడినప్పుడు అందులో veg curries, non veg curries అయితే ఎక్కువగా చేస్తూ ఉంటాము. కొన్నిసార్లు నాన్ వెజ్ కర్రీస్ చేసినప్పుడు ఆ స్మెల్ అనేది పోకుండా ఆయిల్ స్మెల్ అంతా కూడా అలానే పట్టేస్తుంది. నెక్స్ట్ టైం అందులో రైస్ కానీ పప్పు కానీ ఏదైనా వండాలి అనుకున్నప్పుడు అందులో ఆ స్మెల్ అయితే పట్టేసి మనం కర్రీ చేసినా రైస్ చేసినా కూడా ఆ నాన్ వెజ్ స్మెల్లే వస్తుంది. ఆ స్మెల్ పోవాలంటే నార్మల్గా డిష్ వాషర్తో లిక్విడ్తో క్లీన్ చేసినా కూడా కొన్నిసార్లు అయితే పోదు. ఇలా సింపుల్గా కనుక క్లీన్ చేసుకున్నారనుకోండి, మనకి గిన్నెలు ఎలాంటి స్మెల్ అయితే రాదు. ఒక నిమ్మ చెక్క తీసుకొని దానిపైన కొంచెం ఉప్పు అలాగే కొంచెం వంట సోడా వేసి వీడియోలో చూపించినట్టుగా ఇలా అడుగు భాగాన్ని గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి దానిపైన ఉండే స్మెల్ అంతా కూడా చాలా ఈజీగా వదిలిపోతుంది. తర్వాత ఒకసారి వాటర్తో కనుక వాష్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి non veg curry smell, oil smell అయితే రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇలాంటి కర్రీ బాక్సెస్ అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. మనం కర్రీస్ తీసుకెళ్ళినప్పుడు కొన్నిసార్లు ఆయిల్ స్మెల్ అంతా ఆ బాక్స్లో పట్టేస్తుంది. తర్వాత అందులో స్నాక్స్ కానీ ఏదైనా పెట్టినా కూడా ఆ స్మెల్ అయితే పోదు. ఇలా సింపుల్గా కనుక ట్రై చేశారనుకోండి, మనకి ఎలాంటి స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. న్యూస్ పేపర్ తీసుకొని అందులో వాటర్ వేసి ఒక గంట పాటు అలానే ఉంచాలి. తర్వాత ఆ న్యూస్ పేపర్ తీసి రిమూవ్ చేసి నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసుకున్నాము అనుకోండి, ఆయిల్ స్మెల్ అందులో ఏదైనా జిడ్డు అలాంటిది ఉన్నా కూడా చాలా ఈజీగానైతే పోతుంది. మనం ఎలాంటి లిక్విడ్ యూస్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఆ న్యూస్ పేపర్ పెట్టడం వల్ల ఆ బ్యాడ్ స్మెల్ అంతా కూడా న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. మన అందరి ఇళ్ళలో కూడా ఇలాంటి హ్యాండ్ వాషెస్ అయితే కామన్గా వాడుతూ ఉంటాము. కొన్నిసార్లు హ్యాండ్ వాష్ ఇంట్లో కనుక అయిపోయింది, బయటికి వెళ్ళే టైం లేదు, ఇన్స్టెంట్గా కావాలి తెచ్చుకోవాలి అనుకున్నప్పుడు ఇలా సింపుల్ టిప్ అనేది ట్రై చేయండి. మనం ఇంట్లోనే ఇన్స్టెంట్గా మనం ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే హ్యాండ్ వాష్ని అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం గోరువెచ్చని వాటర్ తీసుకొని అందులో మనం ఇంట్లో యూస్ చేసే ఏ షాంపూనైనా వేసుకోవచ్చు. నేనైతే క్లినిక్ ప్లస్ షాంపూ యూస్ చేస్తున్నాను. ఇలా ఏ షాంపూనైనా తీసుకొని వీడియోలో చూపించినట్టుగా మంచిగా కలిపేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ గోరువెచ్చని వాటర్ వేస్తున్నాం కాబట్టి షాంపూ అనేది తొందరగా కరిగిపోతుంది. తర్వాత వీటిని మంచిగా మిక్స్ చేసుకొని మనకి ఇలా బాటిల్లోకి వేసేసుకొని మనం దీన్ని అయితే హ్యాండ్ వాష్ లాగా వాడుకోవచ్చు. ఎప్పుడైనా ఇన్స్టెంట్గా హ్యాండ్ వాష్ కావాలి అనుకున్నప్పుడు జస్ట్ ఒక్క వన్ రూపీ షాంపూతోనే మనము ఈ హ్యాండ్ వాష్ బాటిల్ అనేది సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మనం ఇంట్లో మిగిలిపోయిన సోప్ పీసెస్ ఉంటాయి కదా, దాంతో కూడా హ్యాండ్ వాష్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ సోప్ పీసెస్ లేవు, అవైలబుల్గా లేదు అనుకునే వాళ్ళకి ఇలా జస్ట్ షాంపూతోనే ఈజీగానైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, చాలామంది ఈ రోజుల్లో కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఇంట్లో ఎలుకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఒకసారి హో హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక టమాటాని తీసుకొని ఇలా టూ పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే నాప్థలిన్ ట్యాబ్లెట్స్ అనేది మనకి ఏ సూపర్ మార్కెట్లోనైనా అవైలబుల్గా ఉంటాయి. ఇలా ఒకటి తీసుకొని పెద్దగా ఉన్నదాన్ని పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ టమాటా పైన వేసి నైట్ పడుకునే ముందు, అంటే ఎలుకలు ఏ ప్లేసెస్లో తిరుగుతాయో ఆ ప్లేసెస్లో నైట్ పడుకునే ముందు కనుక పెట్టి మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, ఆ స్మెల్కి ఎలుకలు అనేది బయటికి వచ్చేసి టమాటాని అయితే ఈజీగా తింటాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే చిన్నపిల్లలు టచ్ చేస్తే చాలా పెద్ద ప్రమాదం ఉంటుంది. సో అందుకనేసి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకోండి. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా బాదం తినే అలవాటు ఉంటుంది. అంటే నైట్ పడుకునే ముందు నానబెట్టి మార్నింగ్ అయితే దానిపైన ఉండే పొట్టు అయితే తీసి తింటూ ఉంటారు కదా. కొన్నిసార్లు బాదం నానబెట్టడం మర్చిపోయాము, ఇన్స్టెంట్గా నానాలి అనుకున్నప్పుడు ఇలా మనం హాట్ వాటర్ కనుక వేసి బాదంని అందులో కనుక వేసాము అనుకోండి, మనకి విత్ ఇన్ వన్ అవర్లోనే బాదం అనేది చాలా మంచిగా నానిపోతుంది. మనకి నైట్ మొత్తం నానబెడితే పొట్టు ఎలా వస్తుందో జస్ట్ ఒక వన్ అవర్ నానబెట్టిన పొట్టు అయితే చాలా ఈజీగా వస్తుంది. నెక్స్ట్ టిప్, కార్తీక మాసం స్టార్ట్ అయిందంటే అందరూ కూడా ఒత్తులైతే కాలుస్తూ ఉంటారు. మనం బయట నుండి కొనాల్సిన పని లేకుండా జస్ట్ ఇంట్లోనే మనం సింపుల్గా మూడు వందల అరవై ఐదు ఒత్తులను అయితే చేసుకోవచ్చు. జస్ట్ ఒక్క అగరబత్తి ఉంది అనుకోండి, మనం నిమిషాల్లోనే మూడు వందల అరవై ఐదు ఒత్తులను అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక అగరబత్తిని తీసుకొని పైన పాట ఏదైతే ఉంటుంది కదా ఆ పొడిని అంతా కూడా రిమూవ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం క్వాంటిటీలోనైతే ఇలా మనకి కాటన్ని తీసుకొని, అంటే దూదిని ఇలా గింజలు తీసుకొని తీసుకోవాలి. తర్వాత అందులో కొంచెం విభూది ఉంటుంది కదా, విభూది అనేది వేయడం వల్ల ఒత్తి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. అలాగే మనం ఒత్తులు కాల్చేటప్పుడు కూడా చాలా మంచిగానైతే కాలుతుంది. ఇలా వీడియోలో చూపించినట్టుగా కొంచెం క్వాంటిటీ దూదిని అయితే తీసుకొని ఇలా మనకి ఏదైతే అగరబత్తి తీసుకున్నాం కదా అందులో పెట్టేసి జస్ట్ ఒక టూ టైమ్స్ కనుక రోల్ చేసాము అనుకోండి, ఒత్తి అనేది రెడీ అయిపోతుంది. తర్వాత అగరబత్తి నుండి తీసేసి మనం మళ్ళీ ఒకసారి గట్టిగా కనుక ఇలా పీట పైన కనుక రోల్ చేసాము అనుకోండి, ఒత్తి అనేది చాలా స్టిఫ్గా అవుతుంది. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి చేసినట్టు కూడా తెలియదు, ఒత్తులు అనేది కూడా చాలా ఈజీగా అయిపోతాయి. మనం ఒత్తులు కాల్చేటప్పుడు కూడా ఇలా గట్టిగా చేయడం వల్ల ఒత్తి అనేది కూడా చాలా మంచిగా వెలుగుతుంది. ఇలా కనుక చేసాము అనుకోండి, మనకి ఎవ్వరి హెల్ప్ అవసరం లేకుండా జస్ట్ నిమిషాల్లోనే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే చాలా ఈజీగానైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ విభూది అవైలబుల్గా లేదు అనుకోండి, ఆవు పాలు ఉంటాయి కదా, ఆవు పాలు కూడా అప్లై చేసి చేసుకున్నా కూడా ఒత్తి అనేది చాలా గట్టి పడుతుంది. ఇలా మనకి కార్తీక మాసంలో ఎన్ని ఒత్తులు కావాలి అన్నా కూడా సింపుల్గానైతే చేసుకోవచ్చు. మనం ఇలా ఒత్తులు చేసుకోవడానికి ముందు ఒక వన్ డే ముందు కాటన్ని మంచిగా ఎండలో కనుక పెట్టుకున్నాము అనుకోండి, మంచిగా పొడి పొడిగా అవుతుంది. మనకి ఒత్తులు అనేది కూడా చాలా మంచిగా ఈజీగా చేసుకోవడానికి అయితే ఉంటుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి.
నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికి తప్పకుండానైతే ట్రై చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే.